నా పేరు శ్రీమన్నారాయణ, ఊపా రద్దు పోరాట కమిటీ కో కన్వీనర్, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. దేశవ్యాప్తంగా ఈరోజు ప్రశ్నించే శక్తుల యొక్క గొంతులను నులిమేస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా పరిపాలనలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రశ్నించే వారిని హత్యలు చేసింది, మేధావులను అరెస్టులు చేసింది, తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ఆదివాసీ ఉద్యమం పైన ప్రయోగించింది. చివరిగా ఊపా చట్టాన్ని ఈ రోజున ప్రశ్నించేటటువంటి వ్యక్తుల మీద, శక్తుల మీద ప్రయోగిస్తున్నారు. మన రాష్ట్రంలో ముంచంగిపుట్టు పోలీస్ స్టేషన్లో ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వారిపైన, హక్కుల సంఘాల నేతలపైన మరి అక్రమంగా ఊపా చట్టాన్ని నమోదు చేయటం జరిగింది. అదేవిధంగా గుంటూరు జిల్లా గురజాలలో అక్కడ ప్రజా సంఘాల వారిపైన కూడా ఊపా చట్టాన్ని నమోదు చేయటం జరిగింది. ఈ తప్పుడు కేసులను ఊపా రద్దు పోరాట కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. తక్షణమే ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అటువంటి విధానాల వలన ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని, ప్రజల హక్కుల కోసం పోరాటం చేసేటటువంటి వారిపైన ఊపా లాంటి తీవ్రమైనటువంటి చట్టాలను ప్రయోగించడం అది అప్రజాస్వామికం, రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చెప్పారు, ప్రత్యామ్నాయ రాజకీయాలు, రాజకీయ స్వేచ్ఛ అనేటటువంటిది రాజ్యాంగం ప్రసాదించడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ భావజాలాలను వ్యతిరేకించేటటువంటి వారిపైన ఊపా చట్టాన్ని రాజ్యాంగం అనుమతించదు. ఈ ఊపా చట్టం కింద అరెస్ట్ చేసినటువంటి వ్యక్తులందరినీ తక్షణం విడుదల చేయాలని చెప్పేసి ఊపా రద్దు పోరాట కమిటీ డిమాండ్ చేస్తుంది. శ్రీమన్నారాయణ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఊపా రద్దు పోరాట కమిటీ కో కన్వీనర్.
రావు, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి, ఊపా రద్దు పోరాట కమిటీ పశ్చిమ గోదావరి జిల్లా కన్వీనర్. మన రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కానీ అనేక మంది మేధావులపైన, ప్రశ్నించే వారిపైన, న్యాయం అడిగే వారిపైన ఊపా చట్టాన్ని ప్రయోగిస్తున్నారు. ఊపా అంటే Unlawful Activities of Prevention Act, అంటే చట్ట విరోధ కార్యకలాపాల చట్టం కింద నేరస్తుల కింద అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ప్రశ్నించటం, అన్యాయాన్ని అడగటం, న్యాయం జరగాలని అడగటం, ప్రశ్నించటమే నేరంగా భావించి ఈ విధంగా చట్టాన్ని ప్రయోగించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో అనేక మంది మీద ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఒకటి, విశాఖపట్నం ఒకటి, రెండు కేసులు నమోదైన 21 మంది మీద ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అదేవిధంగా బంధుమిత్రుల సంఘం అధ్యక్షురాలు అంజమ్మని, అదేవిధంగా సిఎంఎస్ అధ్యక్షురాలు రాజేశ్వరి ఇద్దరిని కూడా ఇప్పటికీ అరెస్ట్ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అరెస్ట్ చేసిన వాడు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ ఉపా చట్టాన్ని రద్దు చేయాలని, ఉపా చట్టం కింద కేసులు నమోదు చేయడాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం.